సర్వేభ్యో నమస్కారః, నమో నమః. మమ నామ Thirumalesha Sanskrit Acharya Bhagavadgita శిక్షకః అపి. మనం ఏదైనా పెళ్ళికి కానీ, పేరెంటానికి కానీ, వివాహానికి కానీ, పుట్టినరోజు కానీ వెళ్ళేటప్పుడు ఏం చేస్తాం? ఒక మంచి గిఫ్ట్ని తీసుకెళ్తాం, బహుమానం తీసుకెళ్తాం. ఆ గిఫ్ట్ ఒక బుక్కే అనుకోండి, దానికి ఎంత ఉంటుంది? ఒక 500 రూపాయలు. ఆ బుకేని తీసుకెళ్ళి అక్కడ ఆ పెళ్ళిలో కానీ, ఆ వివాహంలో కానీ, లేదంటే ఆ యొక్క పుట్టినరోజు సందర్భంగా కానీ వాళ్ళకి ఇస్తాం. వాళ్ళు ఏం చేస్తారు? ఆ గంట, 2 గంటలు, లేదంటే ఆ రోజు ఒక రోజు ఉంటుంది. దాని తర్వాత ఏమవుతుంది? దాంట్లో ఉన్న పూలన్నీ వాడిపోతాయి, తర్వాత చేతిలో పడేస్తారు. దానికి పెట్టిన ఖర్చు ఎంత? 500 రూపాయలు అక్షరాలు. దానికి తక్కువ రాదండి. ఏదైనా బుకే, సామాన్య బుకే తీసుకున్నా 250, 300 రూపాయలు ఉంటుంది. మరి అలాంటి బుకేలను, బహుమానాలను ఇచ్చి మన డబ్బులను చేతిలో పడవేసే దానికంటే ఒక భగవద్గీతను మీరు ఇచ్చారనుకోండి, అది ఎక్కడ పెడతారు? పూజా రూమ్లో పెడతారు. ప్రతిరోజు పూజిస్తారు. అంటే నువ్వు ఇచ్చిన బహుమానం ఏమవుతుంది? పూజింపబడుతుంది, గుర్తించుకోబడుతుంది, భగవంతుడి యొక్క స్థానంలో నిలుస్తుంది నువ్వు ఇచ్చే ఈ భగవద్గీత బహుమానం. కాబట్టి నువ్వు ఇచ్చే బహుమానం ఎలా ఉండాలి? నిన్ను గుర్తు చేసుకునేటట్టుగా ఉండాలి, అట్లాగే పూజకు యోగ్యంగా ఉండాలి. అలాంటి బహుమానాన్ని మనం ఎంచుకోవాలి. ఊరికనే ఏది కనబడితే అది కొనుక్కురావడం, ఇవ్వడం, దాని తర్వాత అది చేతిలో పడేయడం, ఏమైనా లాభం ఉంటుందా? ఏమీ లాభం ఉండదు. కాబట్టి భగవద్గీతను మీరు ఇచ్చారనుకోండి, ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి జీవితంలో ఒక్కసారైనా భగవద్గీతను చదవడానికి ప్రయత్నం ఎప్పుడో అప్పుడు చేస్తాడు. 60 ఏళ్ళప్పుడు, 20 ఏళ్ళప్పుడు, లేకపోతే ఉత్సవం అప్పుడు, పండుగ అప్పుడు ఏదో భగవద్గీత సందర్భం వస్తే పలానా భగవద్గీత నా మిత్రుడు ఇచ్చాడు అని గుర్తుపెట్టుకొని మరీ ఆ భగవద్గీతను చదువుతాడు. ఓ, మా ఇంట్లో మా మిత్రుడు ఒక ఆయన ఇచ్చాడు లేండి, భగవద్గీత ఉన్నది మా ఇంట్లో కూడా అని చెప్పుకుంటాడు 10 మందిలో. అప్పుడు నీ పేరు చిరస్థాయిగా ఉంటుంది.